Congratulations. Congratulations.
ఈ రోజు కోసం 3 సంవత్సరాల నుంచి చూస్తున్నాను.
Thank you. మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. కూర్చోండి. మరి ఈరోజు వరంగల్ జిల్లా అధ్యక్షులు రాజకుమారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ వెంకన్న, హన్మకొండ జిల్లా అధ్యక్షులు మోహను, అలాగే హన్మకొండ జిల్లా ఇన్ఛార్జు ప్రసాద్ అన్న, ఆటో ప్రసాద్ అన్న, అలాగే వరంగల్ జిల్లా సీనియర్ నాయకులు శంకర్లింగం బాబాయ్ గారు, వీళ్ళ సమక్షంలో మరొక నలుగురు ముఖ్యమైన అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తులు ఈ జిల్లా కార్యవర్గంలోకి ఈరోజు రావడం జరిగింది. మరి వాళ్ళకి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తూ ఉన్నాను. ఎంతో అనుభవంతో మరియు యవ్వనంతో ఉన్నటువంటి నలుగురు, ముఖ్యంగా హన్మకొండ జిల్లాకి ఉపాధ్యక్షులుగా దయానందన్న బాధ్యత తీసుకున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే వరంగల్ జిల్లా ఉపాధ్యక్షులుగా ఉంటున్నటువంటి బాధ్యత తీసుకున్న సాంబయ్య అన్నకి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రచార కార్యదర్శిగా బాధ్యతలు తీసుకుని మా స్నేహితుడి యొక్క మిత్రుడు మరి బిర్రు మహేందర్కి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా జిల్లా సహాయ కార్యదర్శిగా కిరణ్ బాధ్యతలు తీసుకున్నారు. వీళ్ళు నలుగురు ఈ జిల్లాలో మాతో పాటు భాగస్వాములైనందుకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వర్ధిల్లాలి, మూఢనమ్మకాలు నశించాలి, మూఢనమ్మకాలు నశించాలి, మూఢనమ్మకాలు నశించాలి. విజ్ఞానం. జై భీమ్,
జై భీమ్.
Thank you. జై భీమ్.
మాట్లాడితే ఆయన చేసిండు.
రెండు వేలు చేస్తాను.
Bairi Naresh అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే శ్రీమతి శ్రీ దీపికా రజని, నీనా ప్రేమ్ రెడ్డి వీరి యొక్క ఆహ్వానం మేరకు విచ్చేసి మరి చక్కటి సందేశాన్ని ఇస్తారు మనకు అన్నగారు.
రమేష్ అన్న అంటే, బైరి నరేష్ అన్న అంటే మన సమాజం నుండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సమాజం నుండి ఆధునిక సమాజాన్ని తయారు చేయాలని, మూఢనమ్మకాలను, మూఢ విశ్వాసాలను దూరం ఉండాలని, అట్లయితేనే మనం బాగుపడతామనే ఉద్దేశంతో అహర్నిశలు తన జీవితాన్ని అంకితం చేస్తూ పోరాడుతున్నటువంటి వ్యక్తి. దయచేసి గలగల లేకుండా పెద్దన్న సమాచారాన్ని, పెద్దన్న ఆలోచన విధానాన్ని మనం ఇప్పటికి కాదు, ఎప్పటికైనా ఆశించవలసిన అవసరం ఉన్నది.
కనుక దయచేసి మన వాళ్ళందరూ కూడా సైలెంట్గా ఉండి అన్నగారి సందేశాన్ని విని మనం చైతన్యవంతమై మన జీవితాలను కూడా చైతన్యం చేసుకొని రాజ్యాధికారాన్ని మనం సాధించుకోవాలనే ఉద్దేశంతోనే అన్నను ఆహ్వానించిన ప్రేమ్ కుమార్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పకుండా మీరు వింటారని కోరుకుంటున్నా. సైలెంట్గా ఉండాలి దయచేసి.
Thank you అన్న. జై భీమ్. అందరం ఒకసారి అన్నామా జై భీమ్? మళ్ళీ ఒకసారి జై భీమ్. మనిషి వర్ధిల్లాలి, కులమతాలు అజ్ఞానం నశించాలి, మానవత్వం వర్ధిల్లాలి. రోజు రోజుకి సమాజంలో మానవ విలువలు పడిపోతూ మనిషి యాంత్రికంగా మారిపోతున్నాడు. కొంతమంది డబ్బు సంపాదనలో పడి బంధుమిత్రులను మర్చిపోతున్నారు. కొంతమంది అధికార దాహంలో పడి ఇరుగు పొరుగును మర్చిపోతున్నారు. ఇంకా కొంతమంది మానవ విలువలను మర్చి కన్న తల్లిదండ్రులను కూడా మర్చిపోతున్న సందర్భాలు ఉన్నాయి. ఒక విపత్కరమైన పరిస్థితుల్లో అన్ని సైన్స్ ఫలితాలతో సౌకర్యమైనటువంటి జీవితాలు గడుపుతూ మనుషులు మాయమైపోతూ కృత్రిమంగా అందిపుచ్చుకున్న ఆడంబరాల చుట్టూ వెంపర్లాడుతూ జీవిస్తున్నాము. మరి ఇలాంటి పరిస్థితుల్లో మా సోదరుడు, ఆప్తమిత్రుడు, నిత్యం సమాజంలో ఎక్కడ సంఘటన జరిగినా స్పందిస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతూ ఆ ఘటనా స్థలానికి చేరుకుంటూ సమాజంలో తనదైన పాత్ర పోషిస్తూ ఉండేటువంటి వ్యక్తే మన ప్రేమ్ రెడ్డి. మరి సంపత్గా మాకు బాగా పరిచయము. తన జీవితంలోకి వచ్చినప్పటి నుంచి తనకు తోడుగా నిలుస్తున్నటువంటి సోదరి రిపికా రజని సోదరికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. చెల్లెమ్మ, నువ్వు మరి ప్రేమ్ని మరింత స్వేచ్ఛగా వదిలేయాలని, తాను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా పొలిటికల్కి అదే పవర్, మరి ఆ పవర్ అవసరమని చెప్పి ఆ మాస్టర్ కీ కోసం తాను ప్రయత్నిస్తూ ఉన్నాడు. తనకు తాను తోడుగా ఉండాలని మనసారా కోరుకుంటూ, ఈరోజు పేపర్లో చూసినట్లయితే గుర్రం మీద వచ్చాడు అని చెప్పి ఒక షెడ్యూల్డ్ క్యాస్ట్ అతను గుర్రం మీద వస్తాడా అని చెప్పి అతన్ని కొట్టినటువంటి సందర్భం, ఊరేగింపు చేసుకుంటాడా అని అతని చిత్రహింసలు పెట్టిన సందర్భం, ఖరీదైన బట్టలు వేసుకున్న ఈర్ష్యతో చూసేటువంటి సమాజం, నిమ్న జాతులలో నుంచి పీడనకు గురైన జాతులలో నుంచి మేము దేనికి తక్కువ కాదు, ఈ ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కరే మాకు స్ఫూర్తి, మేము చదువులో ముందుకు వెళ్తాం, అలాగే ఆర్థికంగా కూడా ఎదిగి చూపిస్తాం, మేము ప్రేమామయులము, మాకు రాజ్యాధికారం అవసరము, మేము నిజమైన మూలవాసులము, నిజమైన దేశభక్తులము, ఈ సమాజం పట్ల మాకే ఎక్కువ బాధ్యత, ప్రేమ ఉంది అని చెప్పి మేము చెడిపోయిన వాళ్ళం కాదు, పీడనకు గురైన వాళ్ళము, దోపిడీకి గురైన వాళ్ళము. మీ అందరి అంతు చూసి బాబాసాహెబ్ ఇచ్చిన రాజ్యాంగం ఆధారంగా సంఘటితమవుతాం. ఆయన చూపిన జ్ఞాన మార్గంలో మేము కూడా అందరితో సమానంగా ఒక అడుగు ముందే ఉంటామని చెప్పినటువంటి రోజు ఇది. సోదరుడు ఈరోజు వాళ్ళ కుమారుడి పుట్టినరోజుని తన బంధుమిత్రులందరినీ పిలుచుకొని అంగరంగ వైభవంగా, ఎస్ మేము ఎప్పుడు చాలీ చాలని బట్టలతోనో లేక అర్ధ ఆకలితోనో లేదా కొద్దిమంది గుప్పెడు మందితో జరిగేటువంటి కార్యక్రమాలు కాకుండా మేము దేనికి తక్కువ కాదు, మేము కష్టపడ్డాం, సంపాదించాం, మేము ఆనందంగా సంతోషంగా అందరికంటే ముందే ఉంటామని చెప్పి ఈరోజు తన కొడుకు పుట్టినరోజుని మనందరినీ పిలిచి తన ఆనందాన్ని మన మధ్యలో జరుపుకుంటున్నాడు. మరి ఆ చిన్నారి తండ్రికి పుట్టినరోజు శుభాకాంక్షలు. తాను తన తల్లిదండ్రుల ప్రేమని, వాళ్ళ నాన్నగారి స్ఫూర్తిని, బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్లు చూపినటువంటి మార్గంలో అక్సాన్ రెడ్డి ముందుకు వెళ్ళాలని, అలా తప్పకుండా వాళ్ళ నాన్న మార్గదర్శకంలో వెళ్తాడని, మాలాంటి ఎంతోమంది స్నేహితులు కలిగినటువంటి తాను వాళ్ళ కుమారుణ్ణి సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా తీర్చిదిద్దుతాడని ఆశిస్తున్నాము. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఇద్దరి బంధువులకి, అలాగే రైల్వే ఉద్యోగస్తులకి, బాబాసాహెబ్ వారసులకి, అలాగే తన మిత్రులందరికీ ఒక మనవి. మిత్రులారా, మనందరము మన ప్రజల్లో ఉన్నటువంటి న్యూనతా భావాన్ని చంపేయాలి, భయాన్ని తొలగించాలి, అపోహలను తొలగించాలి, గుడ్డి నమ్మకాలను తొలగించాలి. మన వల్ల అవుతా రాజకీయాలు అనే వాళ్ళ నోరు మూయించాలి. మనకెందుకులే ఈ సమాజం, ఎటుపోతే మనకేంటి అని ఒక నిర్లక్ష్యాన్ని, పిరికితనాన్ని నూరిపోసే తల్లులని కంట్రోల్ చేయాలి. మనం ఐక్యంగా ఉంటే ఏదైనా సాధిస్తాం. మనం చెడ్డ అలవాట్లకి బానిస కాకుండా పొదుపు చేసుకొని ఏడాదికి ఒకసారి ఇలాంటి పండుగలు జరుపుకొని మన బలాన్ని, మన బలగాన్ని, మన సంతోషాన్ని సమాజానికి ప్రదర్శిస్తూ నూతన ఉత్తేజాన్ని పొందుతూ ఈ సమాజంలో జరిగేటువంటి ప్రతి అంశం మీద స్పందిస్తూ ముందుకు సాగాలి. అలాగే పూలే, అంబేద్కర్ దారిలో వెళ్ళే ప్రతి మనిషి తమ పెళ్లి రోజైనా, తన పుట్టినరోజైనా, తన గృహప్రవేశమైనా ఇలా సమావేశం పెట్టుకొని ఆట పాటలతో పాటుగా మనకు జరిగిన అన్యాయం ఏంటి, మనకి ఇంతకాలం భూమి ఎందుకు లేదు, మనకి ఇంతకాలం చదువు ఎందుకు లేదు, ఇంతకాలం రాజకీయ అధికారం ఎందుకు లేదు, ఇంతకాలం మనం దోపిడీకి, పీడనకు, అస్పృశ్యులుగా, అంటరాని వారుగా ఎందుకు నెట్టివేయబడ్డాం? దీని అంతటికీ కారణం కులం. ఆ కులాన్ని కాపాడేది మతం, దానికి ఆధారంగా ఉన్నది మనుధర్మం. అంతేకాకుండా మన ఆడవాళ్ళందరినీ ఆచార వ్యవహారాలని, కట్టుబాట్లు, సాంప్రదాయాలని చెప్పి ఇంట్లోంచి బయటికి వెళ్ళొద్దని, తలెత్తి మాట్లాడకూడదని, నలుగురు ముందు నవ్వకూడదని, మనం ఖరీదైన బట్టలు వేసుకోవద్దని, మన కష్టాలకి తలరాత కారణమని పనికిమాలిన విషయాలు మనం నర నరాన జోడించి పెట్టారు. కాబట్టి ప్రతి సందర్భంలో మనం మాట్లాడుకొని ఒక్కొక్కటి పెకిలించుకొని మన బతుకులు ఇలా ఉండడానికి కారణమైన బుద్ధుడు, పూలే, బాబాసాహెబ్ అంబేద్కరు, సాహు మహారాజ్, పెరియార్ లాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోవాలి. మనందరి ఇళ్లలో ఆ మహానుభావుల ఫోటోలు, అలాగే మన పిల్లలు చదువుకోవడానికి ఆ మహానుభావుల జీవిత చరిత్రలు, వాళ్ళు రాసిన పుస్తకాలను పెట్టుకోవాలి. అలాగే మన కుటుంబాల నుంచి ఎవరైనా సమాజాన్ని చైతన్యపరచడానికి కానీ రాజకీయ అధికారం కోసం కానీ వెళ్తే మనం ఒక పూట ఉపవాసం ఉండైనా వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళని సమాజ చైతన్యంలో నాయకత్వం వహించాలి. అలాగే ఉద్యమాలకు నాయకత్వం వహించేలా చేయాలి. రాజ్యాధికారం దిశగా వెళ్ళే వాళ్ళని ప్రోత్సహించాలి. మిత్రులారా, ఎన్ని లక్షల కోట్లు సంపాదించినా రాజ్యాధికారం చాలా విలువైంది. అలాగే ఎన్ని కిలోలు, ఎన్ని తులాలు బంగారం ఉన్నా మనిషికి సెల్ఫ్ రెస్పెక్ట్, గౌరవము చాలా విలువైంది. కాబట్టి గౌరవము, పవర్ ఈ రెండింటిని మనం సాధించాలని, అలాగే మా ముందున్న అమ్మలు, అక్కలు, ఆడపడుచులందరూ దయచేసి మీకు కుటుంబానికి ఉపయోగపడని ఆచార వ్యవహారాలను త్యజించాలని, అలాగే గుడ్డి నమ్మకాలను వదిలేయాలని, మూఢనమ్మకాల జోలికే వెళ్లకుండా మీ పిల్లలని శాస్త్రీయంగా తీర్చిదిద్ది విజ్ఞానం బాట పట్టించాలని హృదయపూర్వకంగా కోరుతూ, మరి ఈ పుట్టినరోజుకి ప్రేమగా ఆహ్వానించి మీ అందరి మధ్య మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు ప్రేమకి, ఆ చెల్లెమ్మకి, ఆ చిన్నారి తండ్రికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై ఇన్సాన్.
జన్మదిన వేడుకల్లో తన యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని, విలువైనటువంటి అన్నిర్వహించినటువంటి అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఆయన ఎంతో మేధావిని కూడా తగ్గించుకొని సమాజంలో ఒక మంచి నడవడికను అంబేద్కర్ పూలే గారి యొక్క స్ఫూర్తిని మన సమాజానికి తెలియజేసి మనలో ఉన్నటువంటి పిరికితనాన్ని పారదోలి చదువుతోని మాత్రమే, విద్యతోని మాత్రమే రాజకీయ చైతన్యంని తీసుకొచ్చి సమాజానికి ఎంతో మేలు చేయాలనే ఉద్దేశంతో తను ఎన్నో పిహెచ్డీ చేసిండు. చాలా గొప్ప వ్యక్తి మన Bairi Naresh గారు. ఈ యొక్క వేడుకకు తను ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు నాకు చాలా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు అన్నగారు. మీ యొక్క ఆశయ సాధనలో మేము కూడా చిన్న మణిహారంగా వెలగాలని, మీ యొక్క స్ఫూర్తితో మా యొక్క కుటుంబాలకు కూడా మీరు ఇంకా సమాజంలో ఎన్నో చేయాలని, నెక్స్ట్ ఇంకొక నెల రోజులలో కొన్ని గ్రామాలలో మనకు ఎవరైతే ఓటు అనే హక్కును ప్రసాదించినటువంటి దేవుడు, మనం ఇక్కడ స్టేజ్ మీద ఈ బట్టలు వేసుకొని, ఈ చదువు చదువుకొని ఈ సమాజంలో ఇంత గౌరవప్రదంగా ఉంటున్నామంటే ఆ మహనీయుడు మన తాతగారు అంబేద్కర్ గారు. ఆయన యొక్క త్యాగం ఈరోజు మనం ఈ యొక్క ఫలితం, ఆ ఫలితాన్ని అనుభవిస్తున్నామంటే ఆయనను ప్రతి క్షణం మనం ప్రతి పండుగలో కానీ, ప్రతి సుఖాలలో కానీ, ప్రతి 10 మంది ఉన్న కాడ కానీ మనము ఆయన గురించి పొగడాలి. ఆయన యొక్క విగ్రహాన్ని మా యొక్క వనమాల కంపల్లి గ్రామంలో మా పెద్ద మనుషుల సమక్షంలో సింగర మాణిక్యం గారు, బొక్కల నారాయణ గారు అండ్ వెంకటస్వామి గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు పేరు పేరున అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని పార్టీల యొక్క వ్యక్తులతో మేము కలుపుకొని అతి త్వరలో మా యొక్క వనమాలకంపల్లి గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని, దానికి అతిథిగా అన్నగారు Bairi Naresh అన్న గారు, రెంజర్ల రాజేష్ అన్న గారు, మందకృష్ణ మాదిగన్న గారు, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా రావాలని నేను ఈ యొక్క సందర్భంగా మనవి చేస్తూ ఇక్కడ ఇచ్చేసినటువంటి బంధుమిత్రులందరికీ నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ మా కొడుకును ఆశీర్వదించి మమ్మల్ని మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ ఇచ్చేసినందుకు, మేము ఇచ్చే ఆతిథ్యాన్ని స్వీకరించి మా కొడుకును ఆశీర్వదించి మీ యొక్క కుటుంబాలలో కూడా మంచి కార్యక్రమాలు జరగాలని, ఆ యొక్క అంబేద్కర్ గారి ఆశీర్వాదంతో మనం ఇంకా ముందుకు నడవాలని, ప్రతి ఒక్కరూ విద్యతోనే ముందుకు రావాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you all.
Okay, మరి Bairi Naresh అన్న అంటే ఒక ఉత్తుంగ తరంగం, మూఢనమ్మకాల పైన అనునిత్యం పోరాడే ఒక మహా వ్యక్తి మన Bairi Naresh గారు. అన్నగారికి మరొకసారి శుభ స్వాగతం, ఘన స్వాగతం.